ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 10వ వచనములో చెదిరిపోయిన వారై నాకు ప్రార్థన చేయు నా జనులు. ఇక్కడ అనేక మంది చెదిరిపోయిన ఇశ్రాయేలు వారు ఉన్నారు. ఆ ఇశ్రాయేలు వారు ఆ ప్రభు యొక్క జనులు, స్వాస్థ్యము, పరిశుద్ధ జనాంగము. వారిని ఆయన చెదర చేసి ఉన్నాడు. ఎందుకనగా వారి యొక్క అతిక్రమ క్రియలను బట్టి నా రోషాగ్ని చేత వారిని చెదరగొట్టబడి ఉన్నప్పుడు వారు నాకు ప్రార్థన చేయగా నా జనులు కూషుదేశపు నదుల అవతల నుండి నాకు నైవేద్యముగా తీసుకొని రాబడదురు. నైవేద్యముగా ఇశ్రాయేలు వారు తిరిగి ప్రభు వద్దకు వస్తూ ఉన్నారు, విరిగి నలిగిన మనస్సుతో. దేవునికి మహిమ కలుగునుగాక. వారికి ప్రభు పవిత్రమైన పెదవులను ఇస్తూ ఉన్నాడు. జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై ఆయనను సేవించినట్లు ఆ సృష్టికర్త అయిన దేవుని, దేవాది దేవుని సేవించటానికి ఆయన పరిశుద్ధపరుచుకుంటూ ఉన్నాడు. ఆయనను సేవించినట్లు నేను వారికి పవిత్రమైన పెదవులను ఇచ్చెదను. జెఫన్యా 3:9. ప్రభువుని సేవించాలి అనంటే మనకు పవిత్రమైన పెదవులు కావాలి. అవి ఎలాగా మనకు వస్తాయి? మనం సరి చేసుకున్నప్పుడు, క్షమించమని అడిగినప్పుడు, ప్రభు యొక్క రక్తధారలో కడగబడినప్పుడు మన యొక్క పెదవులు పవిత్రమవుతాయి. Then will I turn to the people a pure language, that they may all call upon the name of the Lord, to serve him with one consent. అందరూ ఏక మనస్కులై సేవించడానికి ప్రభు మంచి అవకాశము ఇస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఆ విధంగా వారు ఏకమనస్కులై ఒకటే భావముతో, ఒకటే భక్తి శ్రద్ధలతో ప్రభును సేవించటానికి పవిత్రమైన పెదవులతో పూనుకుంటారు.
ఆ దినమందు యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు. వారికి దేవుని ఎడల పశ్చాత్తాపం కలిగింది, ప్రేమ మక్కువ కలిగింది. అందువలన యెహోవాను వెదుకుతూ ఉన్నారు. వెదుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. మీ హృదయము తెప్పరిల్లుతుంది. అలసిపోయారు, సొలసిపోయారు, యుద్ధాల చేత, దేవుని యొక్క ఉగ్రత చేత, శిక్ష చేత అలసిపోయారు. మీరిప్పుడు తెప్పరిల్లుతారు అని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. The meek shall eat and be satisfied. They shall praise the Lord that seek him. Your heart shall live forever. ఈ విధంగా ప్రభు వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. భూదిగంతముల నివాసులందరూ, అనగా సర్వలోకములు, సర్వరాజ్యములు, సర్వ ప్రజలు అందరూ జ్ఞాపకం చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు. ఇది గొప్ప అద్భుతమైన ఈ యొక్క వాగ్దానము రానున్న కాలములో ప్రభు నెరవేర్చబోతూ ఉన్నాడు. సమస్తమైన అన్యజనులు యెహోవా తట్టు తిరుగుట. ఇప్పటికే అనేక మంది ప్రభువును ఎరిగి ఉన్నారు, సేవించుచూ ఉన్నారు, ప్రేమించుచూ ఉన్నారు. ఆ ప్రభువుకు మరి వారు నమస్కారము చేస్తూ ఉన్నారు. నీ సన్నిధిని నమస్కారము చేసెదరు, యెహోవా తట్టు తిరిగెదరు అన్యజనులు, అన్ని వంశముల వారందరూ. ఎంత గ్లోరియస్గా ఉంటుంది! ఒకటే స్వరముతో, ఒకటే ఆశతో ప్రభుని సేవించుట, స్తుతించుట, గానము చేయుట ఎంత మార్వలస్గా ఉంటుంది. భూమంతా మారిపోతుంది. All the ends of the world shall remember and turn unto the Lord, and all the kindred of the nation shall worship before thee. Hallelujah. ఎంత గొప్ప ఈ తరుణాల్ని మనము రుచి చూడబోతూ ఉన్నాం. ఎందుకనగా ఆ ప్రభు సర్వలోకమును ఏలబోతూ ఉన్నాడు. కీర్తన 22:28 ప్రకారము రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే అవుతాడు. హల్లెలూయా. For the kingdom is the Lord's and he is the governor among the nations. అన్ని దేశములకు ఆయనే రాజ్య పరిపాలన చేయువాడుగా ఉంటాడు, ఆయన ఏలువాడుగా ఉంటాడు. అందువలన కీర్తనకారుడు ప్రవచిస్తూ ఉన్నాడు 22:28లో, 86:10లో, నీవు సృజించిన అన్యజనులందరూ. ఈ అన్యజనులందరూ ఎక్కడి వారు? ప్రభు యొక్క రూపముతో, ఆయన పోలికతో, ఆయన ఊపిరితో వారు సృష్టించబడిన వారు. వారు జీవించుచూ ఉన్నారు.
అందువలన నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురు. అదండి, రానున్న కాలములో సమస్తమైన అన్యజనులందరూ కూడా దేవుని ప్రజలుగా, దేవుని ప్రియులుగా, పరిశుద్ధులుగా మారబోతున్నారు. వారు నమస్కారము ప్రభు సన్నిధిలో చేస్తారు. వారు నీ నామమును ఘనపరుస్తారు. హల్లెలూయా! ఇది ఎంతటి భాగ్యమండి! ప్రభువును దూషించిన వారు, ప్రభువును తిరస్కరించిన వారు ప్రభువును వారు ఇక ఘనపరచ మొదలు పెడుతూ ఉన్నారు. For thou art great and doest wondrous things, thou art God alone. హల్లెలూయా! నువ్వు గొప్ప కార్యములు చేసే దేవుడు. హల్లెలూయా! ఘన కార్యములు చేసే దేవుడు, సర్వ రాజ్యములను, రాజులను, ప్రజలను మార్చే దేవుడు, గొప్ప దేవుడవు నువ్వు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. హబక్కూకు 2:14 ప్రకారము ఆ దినాల్లో ఏలైనగా సముద్రము జలములతో నిండి ఉన్నట్టు భూమి యొక్క మహాత్మ్యమును గూర్చిన జ్ఞానముతో నిండి ఉంటుంది. ప్రజలు బుద్ధిహీనులుగా ఉండరు, అవివేకులుగా ఉండరు. దేవుని యొక్క జ్ఞానముతో నిండి ఉంటుంది సర్వలోకము. సముద్రము జలములతో నిండి ఉండునట్టు భూమి యెహోవా మహాత్మ్యమును గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును. హల్లెలూయా! దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. అంతటి గొప్ప భాగ్యము ఈ యొక్క సర్వ ప్రజలకి కూడా దేవుడు అనుగ్రహము ఇస్తూ ఉన్నాడు. For the earth shall be filled with the knowledge of the glory of Lord as the waters covered the sea. కాబట్టి సర్వ ప్రపంచమంతా కూడా, సర్వ ప్రపంచమంతా యెహోవా దేవుని యొక్క మహాత్యముతో నిండి ఉంటుంది. ఆ మహాత్యమును గుర్చిన జ్ఞానముతో నిండి ఉంటుంది అని దేవుని వాక్యం మనకు సెలవిచ్చుచూ ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాగ్దానములు ఫుల్ఫిల్ అవడానికి, ఇవి నిజంగా మన కళ్ళెదుట జరగబోతున్నాయి అని మనం విశ్వసించి వాటిని చూచుటకు, వాటిలో పాల్గొనుటకు, అందరితో ఏకమవుటకు మనము నిరీక్షణతో ఎదురు చూద్దాము. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.